రాజన్న సిరిసిల్ల జిల్లా తెలంగాణలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామిని రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసులు దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. మంత్రి ఆలయంలోకి రాగానే ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు.
పూజల అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు అందించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ ప్రజలకు భోగి, మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్రంలో వర్షాలు సమృద్ధిగా పడాలని, రైతులు బాగుండాలని కోరారు. దేవుణ్ణి కూడా ఈ దేశంలో రాజకీయాలు చేస్తున్నారని, హిందూ సంస్కృతి ఉన్నవారు దేశాన్ని గౌరవిస్తారని, దేవుణ్ణి సైతం కొందరు సొంతమని వ్యవహరిస్తున్నారని విమర్శించారు. దేశంలో ఆరు శాస్త్రాలు, పద్దెనిమిది పురాణాలు, పన్నెండు ద్వాదశ లింగాలు, పన్నెండు జ్యోతిర్లింగాలు, నాలుగు వేదాలు, నలుగురు జగద్గురులు ఉన్న దేశంలో వాళ్ల చేతుల మీదుగా రామాలయం ప్రారంభం చేయాల్సి ఉండగా రాజకీయాల కోసం దేవుణ్ణి ఎన్నికల కోసం ఉపయోగిస్తున్నారని ఆరోపించారు. పవిత్ర భారతదేశంలో రాజకీయాలను కూడా మార్కెటింగ్ చేస్తున్నారని, మేం ప్రశ్నిస్తే మేం హిందువులకు వ్యతిరేకమని అంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. హిందుత్వాన్ని విశ్వసించేవారు ఆలోచన చేయాలని, దేవాలయ నిర్మాణం పూర్తి కాలేదని జగద్గురువులు చెబుతున్నారని, దేవుడు కొందరివాడు కాదు అందరివాడని, రాముడు, శివుడు, హనుమంతుడు మాకు లేడా అంటే మాపై రాజకీయం చేస్తున్నారన్నారు. దేశంలో మీ ప్రతిష్ట దిగజారుతున్నా మీరింకా రాజకీయం చేస్తున్నారని, పార్లమెంట్లో అదానీ అంబానీ గురించి ప్రశ్నిస్తే సమాధానం చెప్పకుండా దాటవేస్తున్నారని విమర్శించారు. శివరాత్రి కంటే ముందు రాజన్న ఆలయ అభివృద్ధిపై వీటీడీఏ మీటింగ్ ఏర్పాటు చేస్తామని, ఎవరూ ప్రశ్నించక ముందే వేములవాడ ఆలయ అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు.
తెలంగాణ ప్రజలందరికీ భోగి మకర సంక్రాంతి శుభాకాంక్షలు. రైతన్నలందరికీ కూడా సమృద్ధిగా వర్షాలు పడి పాడి పంటలతో సుఖ సంతోషాలతో ఉండాలి ఈ నూతన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హయాంలో అని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈరోజు దేవుణ్ణి కూడా రాజకీయాలు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో హిందూ సాంప్రదాయం మీద విశ్వాసం ఉన్న ప్రతి భారతీయుడు కూడా కొన్ని ప్రత్యేకించి విధి విధానాలను పాటిస్తాం. దేశానికి రాజైనా ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకు అన్నట్టుగా మనం ఎక్కడికి వెళ్ళినా నాయకులుగా మేము విగ్రహ ప్రతిష్టాపనలు చేయము, లేదా విగ్రహాలకు సంబంధించిన దాని శిలాన్యాస దానికి సంబంధించినటువంటి కార్యక్రమం చేయము. కానీ దురదృష్టం ఈరోజు ఈ దేశంలో ఆరు శాస్త్రాలు, పద్దెనిమిది పురాణాలు, పన్నెండు ద్వాదశ లింగాలు, పద్దెనిమిది జ్యోతిర్లింగాలు, నాలుగు చ వేదాలు, నలుగురు జగద్గురులు ఉన్నటువంటి ఈ పవిత్ర భారతదేశంలో వాళ్ళ చేతుల మీద జరగాల్సినటువంటి కార్యక్రమాల్ని రాజకీయాల్లో మార్కెటింగ్ చేస్తూ దేవుణ్ణి కూడా ఎన్నికల కొరకు ఉపయోగించుకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉన్నది. దాన్ని ప్రశ్నిస్తే వీళ్ళు నిజమైన హిందువులు కాదనేటువంటి మాట జరుగుతున్నటువంటి సందర్భంలో నిజంగా బాధ కలుగుతూ ఉంది. ఏదైనా కార్యక్రమం జరిగితే దంపతులు జరగాలి, లేదా ఒక విధి విధానాలు ఈ దేశంలో సాంప్రదాయమైనటువంటి హిందుత్వాన్ని రక్షించవలసినటువంటి బాధ్యత గల వ్యక్తులు ఏ విధమైన మత భావాలకు విఘాతం కలుగుతుందో ఆలోచన చేయలేని పరిస్థితుల్లో అదే మతం పేరు మీద మార్కెట్ చేసుకొని ఇలా వ్యవహారం చేస్తా ఉన్నారు. ఇది ఈ దేశానికి మంచిది కాదు. హిందుత్వాన్ని విశ్వసించే వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి, జరుగుతున్నది ఏంటి అసలు? నలుగురు జగద్గురులు చెప్తా ఉన్నారు దేవాలయం పూర్తి కాలేదని, ఇది సరైన సమయం కాదని, ఎన్నికల్లో దృష్టి పెట్టుకొని ఆదర బాదర ప్రారంభిస్తూ ఆ కార్యక్రమంకి రమ్మంటే మీరు పిలిచినప్పుడు ఎందుకు రాలే? రాముడు మాకు లేడా, శివుడు మాకు లేడా, ఆంజనేయుడు మాకు లేడా అంటే దాన్ని రాజకీయం చేసే పరిస్థితి వస్తూ ఉన్నది. దేవుడు అందరి వాడు. డబ్బు, అధికారము, పేదతనము, నిరుపేదతనము, నిరుద్య ఒక వీళ్ళకి వాళ్ళకు పరిమితం కాదు దేవుడు. అటువంటి దేవుణ్ణి కొలిచే అవకాశం అందరికీ ఉంది. అసలు చరిత్రలో రాజీవ్ గాంధీ గారికి ఒకవేళ అక్కడి నుంచి ప్రచారం ప్రారంభించకపోతే, రాజీవ్ గాంధీ గారు ఆ యొక్క రామాలయానికి సంబంధించిన చరిత్రకు సంబంధించిన పుటాల్లో తీయకపోతే, ఇలా మీరు ఎక్కడి మార్కెటింగ్ చేసుకుంటారు? చరిత్ర ఎక్కడుంది? ఏం చరిత్ర ఉంది? ఇలా దేవుణ్ణి కూడా రాజకీయంగా వాడుకునేటువంటి పరిస్థితుల్లో ఆనాడు బలహీన వర్గాల మండల కమిషన్ వస్తే మీరు కమండల కమిషన్ పెట్టుకుని దేశయాత్ర చేసి కథం చేసారు దేశంలో. ఇలా మళ్ళీ ఇలా దేశంలో మీ ప్రతిష్ట దిగజారుతుంటే పార్లమెంట్లో జవాబు చెప్పలేక ఆదాని అంబానికి స్నేహితమైందని రాహుల్ గాంధీ ప్రశ్నిస్తే ఇలా మళ్ళీ రాముని ముందర తెచ్చే ఎన్నికల్లో గెలిచే ప్రయత్నం జరుగుతుంది. దీనికంటే దురదృష్టం లేదు. వేములవాడ సన్నిధి సాక్షిలా ఈ దేశంలో నలుగురు పెద్ద పెద్ద జగద్గురులు, నాలుగు పీఠాలు హిందుత్వాన్ని రక్షించడానికి, పన్నెండు ద్వాదశ లింగాలు, జ్యోతిర్లింగాలు, పద్దెనిమిది జ్యోతి పీఠాలుంటే, ఆరు పురాణాలు, పద్దెనిమిది శాస్త్రాలుంటే, ఇటువంటి పరిస్థితుల వల్ల ఆరు శాస్త్రాలు పద్దెనిమిది పురాణాలుంటే అటువంటి దేశంలో జరుగుతున్న పరిణామాన్ని ఆ హిందువులందరూ ఆలోచన చేయాలని, హిందుత్వం పేరు మీద రాజకీయం చేసేటువంటి వ్యక్తులు కూడా ఈ జిల్లా కావచ్చు, ఇంకొకటి కావచ్చు, వాళ్ళు హిందువులుగా ఐదేళ్ళు ప్రజాప్రతినిధి వహిస్తే ప్రభుత్వం ఉంటే ఏ దేవాలయానికి ఏం చేశారో చెప్పాలని కూడా ఒక హిందూగా బంధువుగా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. గౌరవ ఆది శ్రీనివాస్ గారు, నేను ముఖ్యమంత్రి గారికి వీటీడీఏ సమావేశం గురించి మాట్లాడినాం. ఈ ముప్పై తారీఖుల మన శివరాత్రికి సంబంధించి కంటే ముందే వీటీడీఏ సమావేశం, ఎందుకంటే వారు దావోస్ పోయినారు, వీటీడీఏ సమావేశం ఏర్పాటు చేస్తాం. వేములవాడ అభివృద్ధి, వేములవాడ రాజరాజేశ్వర స్వామి భక్తులుగా మా మీద ఉంది. ఎవరు ప్రశ్నించక ముందే మేము ప్రభుత్వం ఏర్పాటు నెల రోజులు కాలే, బాబుకు ప్రశ్నించే అవకాశం ఇయ్యం. తప్పకుండా దేవాలయ అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాం.
గత కొన్నేళ్ళుగా రోడ్డు వెడల్పు సమస్య ఉంది, అది కూడా
ఇవన్నీ తర్వాత ముందు ఏ అవన్నీ అవన్నిటికంటే ముందు అవన్నిటికంటే ముందు నలుగురు జగద్గురులు, నాలుగు వేదాలు, నాలుగు పీఠాలున్న దేశంలో ఏం జరుగుతుందో గమనించాలి పౌరులు, భక్తులు.
ఇది మన డైవర్షన్ అవుతుంది, డైవర్షన్ అవుతుంది జనం అన్న ఓన్లీ టెంపుల్ అది అంతే.
అన్న గత